పాలు మిషన్ కూడా చేస్తాడు.
అన్నీ పోల్కు కాడ అక్కడ దాకా వేపిస్తే అయిపోతుంది లైట్.
అప్పటిదాకా ఇక్కడ నుంచి వైర్ గుంజుంది సార్ అక్కడికి.
ఆడదాకా నీళ్ళు పలకూడదు. ఇక దసరా బతుకమ్మ పండుగ దాకా చేతులు మళ్ళీ తీసిండు.
ఇక్కడ పక్కన ఫోన్ చేసి
సార్ మా
అయ్యో చెరువు కాడ ఉన్నాను నేను.
అంతేనా? మీకు ఆల్రెడీ
ఏం చేసిన మనకు 9 రోజులు అంటే మనకి ఇబ్బంది అవుతుంది.
ఫోన్ చేస్తాను, ఆఫీస్కి వచ్చిన ఫోన్ చేస్తాను.
లాస్ట్ టైం ఇక్కడనే కదా అంటే ఇప్పుడు
అట్లా లాస్ట్ కూడా వేసారేమో అక్కడ తీసుకొచ్చి కొంచెం స్లో చేసి ఈజీగా వేయచ్చు. ఆడ డైరెక్ట్ వాటర్ వేయచ్చు.
వేసారు సార్, అట్లే వేసారు, వేసారు, అట్లే వేసారు సార్.
అక్కడ దాకా మనం అక్కడ లైట్ గిట్ట పెట్టగలిగితే ఈజీ సార్ అది.
మేము 10 సంవత్సరాలు నీళ్ళకి వెళ్ళి పోతాం. ఇగో ఇంతమంది నీళ్ళకి వెళ్ళి దాని పక్కకనే.
ఇక్కడ ఇంత కష్టపడి కూడా పట్టుకోవడానికి ఇబ్బంది అయింది. దీన్ని మనం కష్టం అవుతుంది. అట్లా అక్కడ ఉంది కదా, అట్లా పోయి అట్లా కిందికి తోసేసి ఫోర్స్ఫుల్గా చేయరా సార్ వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ ఏమైనా అయిందనుకో అంతా మనమే తోసేస్తారు. అడిగి పోదా అంటే కూడా పంపిద్దాం, అడిగి పంపించేద్దాం. పంపించేసి లైటింగ్ ఉండదు.
లైటింగ్ ఉండదు అంతే.
లైటింగ్ అని ఆల్టర్నేట్ ఏమైనా చేయలేమా సార్? జనరేటర్ అది పెట్టామని 12 11 ఫీట్లు ఉన్నాయి.
కష్టమే సార్.
అది పట్టుకుని ఇక్కడ దించగలుగుతారా? లాస్ట్ టైం దించారా మరి?
మీరు ఎప్పుడు చేయలేదు సార్ పెద్ద గణపతులు. ఏముంటుంది, బండ్లు పోయినాయి అన్ని నేర్చుకున్నారు. ఇక్కడ ఆ లేడీస్కు ప్లస్ చిన్న పిల్లలకి ఇది బతుకమ్మలకి. బొక్కలు వంటవేరు. ఆయన పోయినాక బొక్కలు వంటవేరు. ఇది అట్లా గట్టిగానే సార్. మనకి ఏమి లేవు, మట్టి పోతుంది, అట్లా బండ్లు అక్కడనే పోతుంది. ఇంట్లో ఇప్పుడు అట్లా వాడేస్తారు. సరే సార్, నేను 24
ఇట్లా ఇవి వేసారు కదా, ఇలాంటి టెంపరీ కట్టెలు కడితే సరిపోతుంది కదా మనకు.
ఇప్పుడు ఇవి ఉన్నాయి కదా సార్, ఈ నుంచి సరిపోతుంది సార్. ఇప్పుడు ఈ గడ్డి లేదా సార్, ఈ గడ్డి గడికి స్ట్రేట్కి వెళ్ళాలి. ఇక కొంచెం అటు పోయినా దిగవాటు మొత్తం అది
మాట్లాడుతుంది సార్.
దానికంటే ఒక 2 గజాలు యువతలకే పెట్టి కట్టెలు కట్టేస్తే సరిపోతుంది.
పెట్టి ఆయనలో చేయాలి, సరిపోతుంది. అట్లా ఇప్పుడు
వెహికల్స్ ఇటు ఇలా కాబట్టి కింద ఏం ఉండదు.
వాళ్ళదే సార్ అది.
ఏముండదు.
కాంట్రాక్టర్లు బాగా సంపాదించిన అవసరం పడ్డారు కొడుకులు.
ముస్తాబాద్ మండలంలో ఈ వచ్చే సోమవారం గణేష్ నిమజ్జనం ఉన్న సందర్భంగా ఈరోజు ఎస్ఐ గారు మరియు గ్రామ పంచాయతీ సిబ్బంది, మా యొక్క ఆర్ఐ గారు వచ్చి ముస్తాబాద్ గ్రామంలోని పెద్ద చెరువును పరిశీలించడం జరిగింది నిమజ్జనం కొరకు. ఈ ముస్తాబాద్ గ్రామంలో మొత్తం 35 నుంచి 40 విగ్రహాల వరకు పెట్టడం జరిగింది. సోమవారం నిమజ్జనం ఉంది కాబట్టి భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా లైటింగ్ కానీ మంచినీటి సరఫరా కానీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. భక్తులు వారి యొక్క భక్తితో శ్రద్ధలతో వచ్చి సిస్టమేటిక్గా ఏదైతే నిబంధనలు ఉన్నాయో ఉల్లంఘించకుండా వారు నిమజ్జనం జరుపుకున్నట్లయితే అందరికీ సక్రమంగా జరుగుతుంది, మంచిగా జరుగుతుంది. కాబట్టి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మేము చర్యలు తీసుకుంటున్నాం.
రాబోయే గణేష్ నిమజ్జన ఏర్పాటులో భాగంగా ఎంఆర్ఓ గారితో మరియు ముస్తాబాద్ గ్రామ సెక్రటరీ గారితో రెవెన్యూ సిబ్బందితో కలిసి ఈ చెరువును పరిశీలించడం జరిగింది. ఇక్కడ ఎక్కడెక్కడైతే కొన్ని కొన్ని డ్యామేజెస్ ఉన్నాయి, కొన్ని కొన్ని మట్టి పోయడం లాంటివి ఉన్నాయో జీపీ సెక్రటరీ గారు, ఎంఆర్ఓ గారు చూసి దాన్ని మేనేజ్ చేస్తామని చెప్పారు. ఇంకొకటి, ఈ భక్తులు కూడా వచ్చేటప్పుడు తగిన జాగ్రత్తలు తీసుకురావాలి. కొన్ని కొన్ని చోట్ల రోడ్ డ్యామేజ్ ఉన్నాయి, ఆ డ్యామేజెస్ కూడా చేపిస్తున్నాము. ఇంకొకటి, ఎలక్ట్రిసిటీ వైర్లు కూడా కొన్ని చోట్ల కిందికి ఉన్నాయి, అవి కూడా సెస్ వాళ్ళతో మాట్లాడి చేపిస్తున్నాము. వచ్చే వాళ్ళు కూడా ఒక రెండు మార్గాలు స్పెసిఫిక్ ఇస్తాము. ఆ రెండు మార్గాలలోనే వచ్చి చెరువు కట్టకు వచ్చిన తర్వాత చెరువు కట్ట కంచెల్లి ఎవరైతే ముందు వరుసలో వస్తారో అదే క్రమంలో పైకి రావాలి. అక్కడ మళ్ళీ నేను ముందు వస్తా, నేను ముందు వస్తా అని గొడవలు చేసుకోకూడదు. ఖచ్చితంగా నిమజ్జనం 12 వరకు కంప్లీట్ అయ్యే విధంగా చర్యలు తీసుకుంటాం. ఎవరైనా మళ్ళా తాగి కానీ న్యూసెన్స్ కానీ చేస్తే వాళ్ళపైన కేసులు వేస్తామని ఇంతకుముందు చెప్పినాం. కొంతమంది డీజే వాళ్ళని కూడా బైండ్ ఓవర్ చేసాం. డీజేలకు ఎట్టి పరిస్థితుల్లో అనుమతి లేదు. ఇక్కడ కూడా తగినంత బందోబస్తు ఏర్పాటు చేసి ఎలాంటి ఈ ఇబ్బందులు లేకుండా ఏర్పాట్లు చేస్తాం. Thank you.